పూతలపట్టు ప్రజానికంకు సేవ చేసుకునే భాగ్యమును కల్పించిన నా దేవుడు నారా చంద్రబాబు నాయుడుకు మా యువ నాయకుడు నారా లోకేష్ ఆ జన్మాంతం రుణపడి ఉంటానని పూతలపట్టు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. మంగళవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున 15,870 ఓట్ల ఆధిక్యతతో విజయం సాధిస్తూ పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను పాతారు. ఈ సందర్భంగా పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ పూతలపట్టు ప్రజలకు సేవ చేసే భాగ్యంను కల్పించినందుకు వారికి జన్మ జన్మల రుణపడి ఉంటానన్నారు. పూతలపట్టు ప్రజల జగన్మోహన్ రెడ్డి పాలనతో విసుగు చెంది తనను అఖండ విజయంతో గెలిపించినందుకు ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాదాభివందనం తెలియజేశారు. తనపై ప్రజలు ఉంచిన నమ్మకంను వమ్ము చేయకుండా ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు.
దిగేయండి, పిలిచినప్పుడు అందరూ కలిసి తీసుకుందాం. అందరూ దిగేయండి.